తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు వైసీపీ ఆఫీసులో ఏదైతే మన అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మొన్న ఇరవై ఎనిమిదో తారీఖునే కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం కార్యక్రమం చేపట్టవలసి ఉంది. ఈ తుఫాను కారణంగా మళ్ళా రేపు పన్నెండో తారీఖుని ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఎందుకంటే మనకు తెలుసు, గౌరవ ముఖ్యమంత్రి గతంలో దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ ఉన్నప్పుడు విద్యకి పెద్దపీటేసి అన్ని విధాలు ఆదుకోవడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు మనకు తెలుసు, ప్రతిసారి చెప్పుకుంటూ తూట్లు పొడిచాడు విద్యను కూడా, విద్యని. కానీ అన్ని పథకాలతో తూట్లు పొడిచి వాళ్ళ ఏది చేయకుండా కాలయాపన చేసుకుంటూ వచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చాక దాన్ని తండ్రి తనయుడికి అన్ని చేయడం చక్కని రీతి జరిగింది. దానిలో భాగంగా ఆ రోజులో కూడా దేశ చరిత్రలో ఇప్పటివరకు ఎవరు చేయని విధానంగా ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో వంద సంవత్సరాల చరిత్ర ఉంటే ఆ వంద సంవత్సరాల్లో పన్నెండు మెడికల్ కాలేజీలు తేవడం జరిగింది. కానీ ఇవాళ జగన్మోహన్ గారు ఐదు సంవత్సరాల్లోనే సుమారు పదిహేడు కాలేజీలు శాంక్షన్ తీసుకొచ్చి ఐదు కాలేజీలు ఓపెన్ చేసుకుంటూ ఎలక్షన్ రెండు అంటే పదిహేడు కాలేజీలు కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఇంకా పది కాలేజీలు ఉండగా దాని పిపిపి విధానంలో దాన్ని ప్రైవేట్ పరాన్ని చేయడం, ప్రైవేట్ పరం చేసే విధానంలో దాన్ని దారాదత్తం చేస్తున్నాడు. దాన్ని నిరసిస్తూ మనం రేపు పన్నెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా చేసే ర్యాలీలో భాగంగా కొవ్వూరు నియోజకవర్గంలో మనం కూడా ర్యాలీ చేస్తున్నాం. ఎందుకంటే అందన ద్రాక్షలా ఉన్న మెడికల్ విద్యని పేద ప్రజలకు అందించే విధానంగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చక్కని రీతిలో చేయడం జరిగింది. కానీ ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు తూట్లు పొడుచుకుంటూ ఇవాళ ఏదైతే ఆయన టాపిక్ డైవర్ట్ చేసే విధానంలో ఏదైనా ఏదైనా చేశారనుకోండి, దాన్ని టాపిక్ డైవర్ట్ చేస్తే దాన్ని మనం గట్టిగా మాట్లాడుతుంటే జోగి రమేష్ అరెస్ట్ చేయంత అంటాడో, లేకపోతే ఇంకోటి ఏదో చూపిస్తాడో, ఈ ఆయనకి అలవాటు, ఆయనకి ఆ విధంగా చేసే విధానం చేస్తున్నాడు. ఎందుకంటే ఇవాళ ఈ విద్య అంటే సామాన్య మానవుడు చదువుకుంటే ఆయనకి ఇష్టం ఉండదు. ఎందుకంటే రేపు పొద్దున్న నాకేదో ఏదో ఎదురు వస్తారు అనుకునే పరిస్థితి ఉంటుంది. కానీ మాట్లాడితే ఎవరో లింకులు పెట్టి చేసే పరిస్థితులు ఉంటాడు. అలాంటి వాటిని మేము నిరసిస్తూ ఇవాళ మన పేద ప్రజలు అందరూ చదువుకునే విధానంలో వచ్చే కొరకు ఇవాళ విద్యని ప్రైవేట్ పరం చేయవద్దని చెప్పి మనం దాన్ని నిరసిస్తూ ఇవాళ కోటి సంతకాలు చేసే కార్యక్రమం మన రేపు పన్నెండు తారీఖున ర్యాలీ జరుగుతుంది, ఇరవై రెండు తారీఖున జిల్లాల జిల్లాలు జరుగుతుంది. ఆ తర్వాత గవర్నర్ గారికి ఇచ్చి ఈ సంతకాలన్నింటిని చేసి ఏదైతే జరుగుతుందో దాన్ని అడ్డుకోవాలి అనే కాన్సెప్ట్తో మనం ఈ కార్యక్రమం చేస్తామని మేము అందరూ తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే సూపర్ సిక్స్ అని చెప్పాడు. సూపర్ సిక్స్ లో అబద్ధాలు వాగ్దానాలు అందరూ రెండు లేకపోయినప్పటికీ అనంతపురంలో అడవాడు చేశాడు. ఏంటి నేను ఏదో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అన్నాడు. ఏమీ లేదు, సూపర్ ఫట్ అది ఏమి లేదు, జరగలే. కానీ వాళ్ళ ఉన్న ఇట్లకే సంవత్సరం కలిసి వచ్చింది, రెండో సంవత్సరం జరుగుతుంది. మనం రోజు రచ్చబండ కార్యక్రమం చెప్పుకుంటున్నాం. కానీ వాళ్ళ అవన్నీ కనిపిస్తుంది దానికి ఏదో ఆయన చేసేది నిజం అన్నట్టుగాను భూతాన్ని ప్రతి మీటింగ్ చెప్తాను, రాజమౌళి గ్రాఫిక్స్ ని ఆ చూపిస్తా అలాగా చేసే విధానం ఉండదు. ఆ విధానం చేస్తాం, దాన్ని అడ్డుకునే విధానం పీపీ విధానాన్ని మనం గ్రామాలు ప్రతి గ్రామాల నుంచి మనకున్న పంచాయతీలో మనం సుమారుగా ఒక్కొక్క ఐదు వందలు వెయ్యి చేసుకుంటే దానికి రేపు పొద్దున మనకి అవి గవర్నర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కొవ్వూరు నియోజకవర్గం నుంచి ఒక యాభై వేలు అరవై వేలు చేసుకొచ్చే విధానం చేయాలి. కాబట్టి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని సక్సెస్ చేయాలని, అదేవిధంగా రేపు పన్నెండు తారీఖున కూడా భారీగా మనం పది గంటలకి బస్ స్టాండ్ సెంటర్లో మా బయలుదేరి అంబేద్కర్ విగ్రహానికి దండేసి అలాగా విజయవాడ సెంటర్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి మెమోరాండం ఇచ్చే కార్యక్రమాన్ని మీరందరూ కదిలి రావాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా.